ఓజుబందలోని క్వారీలను, ఓజుబందలోని క్వారీలను, ప్రజలకి హాని చేసే ఓజుబందలోని నల్లరాయి క్వారీలను, ప్రజలకి హాని చేసే ఓజుబందలోని నల్లరాయి క్వారీలను మాకొద్దు, మాకొద్దు, ఈ క్వారీలు మాకొద్దు, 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 ఈ మాకొద్దు, మాకొద్దు, నల్లరాయి క్వారీలను వెంటనే, ఏజెన్సీలో మైనింగ్ వ్యవస్థను వెంటనే, ఏజెన్సీలో అక్రమ మైనింగ్లు వెంటనే, జై ఆదివాసీ. గ్రామ బహిష్కరణపై కేసు వెంటనే, గ్రామ బహిష్కరణపై కేసు వెంటనే నమోదు చేయాలి. గ్రామ బహిష్కరణపై కేసు వెంటనే, దిర్సనపల్లిలోని గ్రామ బహిష్కరణపై కేసు వెంటనే, దిర్సనపల్లిలో గ్రామ బహిష్కరణపై కేసు వెంటనే, మైనింగ్ ఏడి రంపచోడవరం ఎంఆర్ఓపై కేసు వెంటనే, మైనింగ్ ఏడి రంపచోడవరం ఎంఆర్ఓపై కేసు వెంటనే. జై ఆదివాసీ. ఓజుబందలోని నల్లరాయి క్వారీలను, ఓజుబందలోని నల్లరాయి క్వారీలను ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి ఏజె అల్లూరి సీతారామరాజు రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లో, ఏజెన్సీ నియోజకవర్గాల్లో విచ్చలవిడిగా నల్లరాయి క్వారీలు, గ్రానైట్ క్వారీలు విచ్చలవిడిగా నిర్వహించబడుతున్నాయి. గ్రామ సీసా చట్టాన్ని ఉల్లంఘించి గ్రామ సభలను మేనేజ్ చేస్తూ అమాయక ఆదివాసులు మోసం చేస్తూ అనేక నల్లరాయి క్వారీలు కొనసాగుతున్నాయి. గతంలో ఇదే విషయం మీద నరసాపురం, దిరసనపల్లి ఎఫెక్ట్ అవుతుందని ఉద్యమం చేస్తున్నాం. కానీ అధికారులు దీని మీద చర్యలు తీసుకోవట్లేదు. ఈరోజు ఇదే గంగవరం మండలం ఓజుబందకి సంబంధించినటువంటి గ్రామస్తులందరూ వచ్చారు ఈరోజు మాకు క్వారీలు వద్దని. కానీ గ్రామస్తులు వచ్చి ఇక్కడ ముక్త కంఠంతో మాకు క్వారీ వల్ల హాని కలుగుతుంది, పర్యావరణ కాలుష్యం జరుగుతుందని చెప్తా ఉంటే మైనింగ్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తున్నారంటే ఆదివాసులకి ఆదివాసులకి మధ్య గొడవలు పెట్టి ఆదివాసులు ఆదివాసులు తన్నుకునేటట్టు చేసి ఆదివాసుల మీద ఆదివాసుల మీద కేసులు బనాయించి ఆదివాసుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. మైనింగ్ ఏడి పాడేరు వారిని రంపచోడవరం ఎంఆర్ఓపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, అదేవిధంగా గతంలో దిరసలపల్లిలో గ్రామ బహిష్కరణకు గురైనటువంటి గంగాభవాని కుటుంబానికి న్యాయం చేయాలని, దాని మీద కేసు నమోదు చేయాలని గతంలో కూడా పెట్టుంటా కానీ పోలీస్ అధికారులు, ఇతర అధికారులు దాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నతాధికారులు తప్పుడు నివేదికలు ఇస్తున్నారని కూడా గతంలో గుర్తు చేస్తున్నాం. ఈ రోజు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మైనింగ్ వ్యవస్థ ఎంత దగ్గరైపోతుందని చెప్పడానికి ఈ రోజు ఈ గంగవరం మండలం ఓజుబంద యొక్క ఇన్సిడెంట్ ఒక ఉదాహరణ. అక్కడ ఇప్పటికే మూడు నల్లరాయి క్వారీలు నడుస్తూ ఉన్నాయి. ఇది కాకుండా గ్రామ సభలో తీర్మానం వ్యతిరేకించినప్పటికీ నాలుగో క్వారీని నిర్వహించడానికి రెడీ అయ్యారు. అంతేకాకుండా ఆదివాసుల మీద అడిగినందుకు తప్పుడు కేసులు పెట్టడానికి పెట్టి పోలీస్ స్టేషన్ లో కేసులు పెడుతూ వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నారు. ఇటువంటి బెదిరింపులకు గురి చేస్తే మైనింగ్ మాఫియా కానీ అధికారులకు కానీ శిక్ష తప్పదు. మేము న్యాయపరమైనటువంటి ఉద్యమాలు కూడా చేస్తాం. కాబట్టి ఓజుబందలో నడుస్తున్నటువంటి నల్లరాయి క్వారీల్ని తక్షణమే మూసివేయాలని చెప్పేసి అల్లూరి సీతారామరాజు ఏజెన్సీ ప్రాంతాల్లో నడుస్తున్నటువంటి అన్ని మైనింగ్ వ్యవస్థ మీద పొల్యూషన్ బోర్డు వారు, సెంట్రల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు సుమోటోగా తీసుకొని వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరిపించాలని, ఆదివాసులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఆ న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే ఈ నల్లరాయి క్వారీల వల్ల జరుగుతున్న అన్యాయం ఏంటంటే స్థిర నివాసాలు అంటే నివాస గృహాలు పాడైపోతున్నాయి, టీవీలు పాడైపోతున్నాయి, పంట పొలాలు పంటకి పంటకి రాకుండా నాశనం అయిపోతున్నాయి, దారులు నాశనం అయిపోతున్నాయి, రాళ్ళు వచ్చి పొలాల మీద పడుతున్నాయి, ఏ రాయి వచ్చి ఏ టైంలో పడుతుందో కూడా తెలియని పరిస్థితిలో ప్రజలు బతుకుతున్నారు. అంతేకాకుండా అడవి అంతరించిపోతుంది. అక్కడ బతికిన వాళ్ళకి వంట చెరుకు దొరకట్లేదు, వాళ్ళ పశువులకి అక్కడ మేత దొరకట్లేదు. కాబట్టి వీటన్నిటి మీద ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని క్వారీలన్నింటినీ కూడా తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ! నల్లరాయి క్వారీలు వెంటనే, నల్లరాయి క్వారీలు వెంటనే, జై ఆదివాసీ!